హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Silks. ఈ రోజు మనం వచ్చేసాము బ్యూటిఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్ లోకి అనమాట. ఫస్ట్ మన అడ్రస్ చెప్పేస్తానండి, డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసినా సరే చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. మనం వచ్చేసి టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ లో టొబాకో బజార్ sandhya silks దగ్గర ఉన్నాం అనమాట. సో మనకి ఇంకొక ఛానల్ కూడా ఉంది, సంధ్యా కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందులో కూడా రెగ్యులర్ వీడియోస్ ఉంటాయి. మనమైతే ఫ్యాన్సీ కలెక్షన్ కానీ లేకపోతే different different types of new arrivals అయితే చూపించేస్తాము. సో ఈ రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. సో ఈ రోజు వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చూపించేస్తాను. వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎస్, ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లో. ఫస్ట్ కలెక్షన్ బెనారస్ ఫ్యాన్సీలో అనమాట. ఇది బెనారస్ ఫ్యాన్సీ అండి. చూసారా శారీ ఎంత బాగుందో, Purple colour with Lux green colour combination లో వచ్చేసే ఈ శారీ గురించి ఒకసారి డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చేసిందంటే గ్రీన్ కలర్ తో కాంబినేషన్ లో ఉండే పళ్ళు వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. వన్ స్టెప్ వేసుకుని నీట్ గా బ్లౌజ్ పీస్ ని బ్లౌజ్ డిజైన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ తో వచ్చేసే ఈ పళ్ళు పార్ట్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అలానే అండ్ అలానే శారీ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది అనమాట. చూసారా, ఏదైతే శారీ మనకి స్ట్రిప్స్ తో ఇలా ఇచ్చేసాడో దానికి ఆపోజిట్ గా కాంట్రాస్ట్ కలర్ లో ఉండే ఈ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉండే బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది అనమాట. సో శారీ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం గోల్డ్ వేవింగ్ తోటి ఫ్యాన్సీ బెనారస్ కలెక్షన్ లో వచ్చేసింది. ఈ శారీలో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాము. సో చూడండి, brown colour with random colour combination లో ఒకటి వచ్చేసింది, సాఫ్రాన్ కలర్ అండ్ అలానే థిక్ గ్రీన్ కలర్ అండ్ అలానే పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది. సో ఇవన్నీ ఏంటంటే థిక్ కలర్ చాటే వచ్చింది అనమాట. చూసారా, సాఫ్రాన్ కలర్ విత్ అలానే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్, అంటే ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఆల్టర్నేటివ్ గా వచ్చాయన్నమాట. సో ఎస్, ఇవి మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏ కలర్ కాంబినేషన్ అయినా నచ్చేస్తే మీరు కూడా ఇలాంటి శారీస్ తీసుకోవాలి, ఇదే శారీ కావాలి అనుకున్నా, ఇలాంటి మోడల్ కావాలి అనుకున్నా సరే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఆన్లైనే కాదు, మీరు ఆఫ్లైన్ కూడా విజిట్ చేసేయచ్చు. ఎందుకని అంటే మన హైదరాబాద్ లోనే సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ టొబాకో బజార్ దగ్గర ఉంది మన sandhya silks అయితే. ఇప్పుడు చూస్తున్న మీరు ఈ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ లో డెఫినెట్ గా షేర్ చేసేస్తాం అనమాట. సో డెఫినెట్ గా షాప్ అయితే ఒకసారి ఆఫ్లైన్ విజిట్ చేసేస్తే చాలా చాలా కలెక్షన్ ని మీరైతే చూసేయచ్చు. సో ఫ్యాన్సీ కలెక్షన్ లో ఎంటర్ అయిపోయాము బెనారస్ ఫ్యాన్సీలో అనమాట. చూసారా ఈ సారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, thick green colour with red colour combination లో ఉండే ఈ శారీని ఒకసారి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. శారీ మొత్తం కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ తో వచ్చేసింది.
సో బోర్డర్ అంతా కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉంది. ఏదైతే కాంట్రాస్ట్ మనకి బోర్డర్ ఇచ్చారో సో అదే బోర్డర్ తో మనకి పళ్ళు పాటు ఇచ్చేసారు. పళ్ళు అయితే చాలా చాలా బాగుంది కదా, గోల్డ్ వేవింగ్ తో కంప్లీట్ గా డిజైనర్ వేర్ పళ్ళు లాగా ఉంది. అండ్ గ్రీన్ కలర్ లో ఉండే ఈ శారీ గోల్డ్ కలర్ బొటీస్ తో వచ్చేసింది. సో కాంట్రాస్ట్ అయితే కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ అలానే ఒకసారి బ్లౌజ్ పీస్ చూసేద్దాము. సో బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి టోటల్ జకాట్ బ్లౌజ్ లాగా వచ్చేసే బ్లౌజ్ పీస్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది బ్లౌజ్ పీస్ అయితే. శారీకి సంబంధించి కంప్లీట్ డీటెయిలింగ్ చూసాం కదా. సో ఇప్పుడు ఇదే శారీలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపించేస్తాను చూడండి. సో చూడండి, thick green colour with red colour, pure green and red. అంటే ఇది అమ్మవారి శారీ కలర్ కాంబినేషన్ అని చెప్తూ ఉంటారు సాధారణంగా. సో ఇదే కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ ప్యూర్ శ్రీమంతం ఫంక్షన్ కానీ అలాంటి ట్రెడిషనల్ ఫంక్షన్స్ కి ఏంటంటే ఇంట్లో పెళ్లిల్లో కానీ వెడ్డింగ్ సీజన్ లో కానీ అలాంటి టైంలో ఇలాంటి కలెక్షన్స్ చాలా చాలా బాగుంటాయి ఎవరిదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు. సో ఇది వచ్చేసి మనకి green with red colour combination వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి saffron colour with blue colour combination లో ఉండే కలర్ కాంబినేషన్. అండ్ అలానే థర్డ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి navy blue colour blue colour combination లో వచ్చేసింది. సో ఎస్, ఇది మన శారీ కలెక్షన్ అన్నమాట. బెనారస్ ఫ్యాన్సీలో మీకు ఏ శారీ అయినా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో, ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. సో ఎస్, బెనారస్ కలెక్షన్ లో ఎంటర్ అయిపోయాము. నెక్స్ట్ కలెక్షన్ శారీ చూసారా, టోటల్ రన్నింగ్ సేమ్ కలెక్షన్ లో ఉండే ఈ బెనారస్ ఫ్యాన్సీ శారీ మనకైతే చాలా తక్కువ ప్రైస్ కి అవైలబుల్ గా ఉందండి. సో శారీని ఒకసారి డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. బరువు లేదు, కొంచెం లైట్ వెయిట్ గానే ఉంది. శారీలో అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. టోటల్ రన్నింగ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మార్కెట్ లో రన్నింగ్ కలెక్షన్ చాలా బాగా వస్తుంది అనమాట. సో చూడండి, కంప్లీట్ గా సిల్వర్ వీవింగ్ తో ఉండే ఈ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ నెమలి పింఛం కలర్ లో ఉండే ఈ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కంప్లీట్ గా సిల్వర్ వీవింగ్ తోటి పళ్ళు వచ్చేసింది. పళ్ళు పాట అయితే ఇలా వచ్చేసింది. అండ్ అలానే మనకి దీంట్లో బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి. బ్లౌజ్ పీస్ అయితే ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది కదా చూడండి. బోర్డర్ కూడా ఇచ్చేసారు బ్లౌజ్ కి, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చింది. అండ్ అలానే బోర్డర్ కూడా చాలా చాలా బాగుంది. సో శారీ అయితే చిన్న చిన్న బుటేస్ విత్ మిడిల్ లో ఒక పెద్ద ఫ్లవర్ వర్క్ లాగా వచ్చేసింది. చాలా బాగుంది కదా. సో ఎస్, ఇదే శారీలో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఇప్పటివరకు చూడండి ఎంతో బ్రైట్ గా ఉండే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది అనమాట, అంటే కాంట్రాస్ట్ కలర్ ఉండదు, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎస్, అండ్ ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే పర్పుల్, అలానే yellow colour combination and royal blue colour combination. So final గా purple thick blue colour combination లో వచ్చేసే ఈ కలెక్షన్ మీలో ఎవరికైనా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో. ఆఫ్లైన్ కావాలనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్ గా షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేసేయచ్చు. సో ఆన్లైన్ కావాలనుకునే వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ లో చేసేయచ్చు అండ్ కాల్ చేసి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ టిష్యూ బెనారస్ లోకి వచ్చేస్తుంది అనమాట. ఎంతో గ్రాండ్ లుక్ ఇచ్చే ఈ శారీ చాలా లైట్ వెయిట్ గా ఉందండి. బెనారస్ టిష్యూ లోకి వచ్చేసే ఈ sari random colour combination with thick green colour border తో వచ్చింది. అండ్ అలానే బోర్డర్ కూడా చాలా పెద్దగా ఉంది అండ్ చాలా గ్రాండ్ గా కూడా ఉంది. ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్నా సరే ట్రస్ట్ మీ చాలా చాలా బాగుంది. సో ఎందుకంటున్నానంటే ఏజ్ గ్రూప్ వాళ్ళని, ఇప్పుడు ఇలాంటి శారీస్ మనం ఎక్కువగా మూవీస్ లో కూడా చూస్తూ ఉంటున్నాము. పెద్ద వాళ్ళ దగ్గర నుండి హీరోయిన్స్ దగ్గర నుండి అందరూ ఇలాంటి శారీస్ సింగిల్ పళ్ళుతో ఏదైనా అకేషన్స్ అప్పుడు వేసుకుంటున్నారు. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నారు, చాలా హైట్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నారు. అండ్ అలానే పళ్ళు కూడా చూసారా, గ్రీన్ కలర్ తో పళ్ళు మొత్తం ఎంత గ్రాండ్ గా డిజైన్ చేశారంటే సింపుల్ వర్క్ ఉంది శారీ అంతా. చూడండి బొటీస్ తో, చిన్న చిన్న బొటీస్ తో శారీ అంతా ఎంతో బ్యూటిఫుల్ గా ఉందన్నమాట చాలా. అండ్ అలానే ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూపిస్తాను, ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము. బిగ్ బోర్డర్ తో ఎంతో అందంగా ఉండే ఈ శారీకి సో బ్లౌజ్ పీస్ వచ్చేసి చిన్న చిన్నగా బుటీస్ తో చాలా చాలా బాగుంది చూడండి, మీకు చూపిస్తున్నాను. అండ్ అలానే బోర్డర్ కూడా ఇచ్చేసారు హ్యాండ్స్ కి వేసుకోవడం కోసం. ఏదైతే బోర్డర్ మనకి శారీలో ఇచ్చారో అండ్ బోర్డర్ బ్లౌజ్ కి కూడా అలానే ఇచ్చారు. బిగ్ బోర్డర్ కూడా ఇచ్చారు హ్యాండ్స్ కి వేసుకోవడానికి. సో శారీ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, చిన్న చిన్న బొటీస్ తోటి. దీంట్లోనే మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇదే శారీలో మనం కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. సో ఎస్, ఇదే శారీలో కలర్ కాంబినేషన్స్ చూసారా, గ్రీన్ అంటే ఇందాక మనం చూసింది ర్యాండమ్ కలర్ విత్ గ్రీన్ అయితే ఇదొక different type of colour combination, green pure green with red colour combination అనమాట. అండ్ అలానే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వావ్ చాలా బాగుంది, పర్పుల్ కలర్ విత్ అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రాండ్ లుక్ వచ్చేసింది, చాలా చాలా బాగున్నాయి. అతి తక్కువ ధరలకే ఇలాంటి బ్యూటిఫుల్ క్లాసిక్ హై రేంజ్ శారీలు కావాలి అని అనుకుంటే కనుక ఇమీడియట్ గా ఈ రిచ్ లుక్ ఇచ్చేసే శారీస్ అయితే ఒకసారి పర్చేస్ చేసేసేయండి. అండ్ ఎస్, ఇది మన కలర్ కాంబినేషన్, ఇది మన బెనారస్ ఫ్యాన్సీ టిష్యూ కలెక్షన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలెక్షన్ అయితే. సో ఎస్, మీకు ఏ శారీ నచ్చేసిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకేమైనా డిజైన్స్ కావాలి అనుకున్నా, లేకపోతే మీకు ఇంకేమైనా శారీ మోడల్స్ తెలుసుంటే అవి కావాలి అనుకున్నా కూడా అవి కూడా మేము వీడియోస్ తీసి మీ అందరి కోసం అయితే చూపించేస్తాం అనమాట. ఎందుకంటే చాలా చాలా collections, all types of fabrics మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయన్నమాట. చాలా మంది ఏంటంటే యూట్యూబ్ లో చూపిస్తున్నారు అని అనగానే చాలా తక్కువ మంది దాన్ని ట్రస్ట్ చేస్తూ ఉంటారు. బట్ నేనైనా ఎక్కడైనా యూట్యూబ్ లో చూస్తూ ఉంటే కనుక ఇవి నమ్మొచ్చో నమ్మకూడదు అని అనుకుంటూ ఉంటాము. అలాంటి సందేహం మీకు ఏం అవసరం లేదు, అందుకే అడ్రస్ తో సహా డిస్క్రిప్షన్ లో పెట్టేస్తున్నాం అనమాట. సో ఎవరికైనా నచ్చేసి ఉంటే శారీస్ ఆ స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మీరు చూపించినా సరే మీరు ఇమీడియట్ గా కలెక్షన్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. ఇంటర్నేషనల్ వైడ్ లో ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి ఇక్కడ. సో మీరు వచ్చేసి ఎక్కువ శారీస్ అయితే మీరు ఇంకా ఎక్కువ ఆఫ్లైన్ లో తీసుకెళ్ళొచ్చు అనమాట. సో ఒకసారి వచ్చి మన Sandhya Silks ని విజిట్ చేసేసేయండి. సో ఎస్, చూసారుగా ఈ రోజు మన బెనారస్ ఫ్యాన్సీ కలెక్షన్ మొత్తం న్యూ అరైవల్ అయితే చూపించేశాను అనమాట. మీకు ఏ శారీ అయినా నచ్చేస్తే ఇమీడియట్ గా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసేయండి. అండ్ అలానే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నా కానీ నాకు ఎందుకో ఈ కలర్ చాలా నచ్చేసింది, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది అనమాట. సో ఎస్, ఇది ఈ రోజు మన వీడియో. మీకు కూడా ఇలాంటి శారీస్ కానీ ఇలాంటి కలెక్షన్ కానీ మీ ఇంటికి రావాలి అని అనుకుంటే కనుక ఇమీడియట్ గా ఇప్పుడే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో ఇది ఈ రోజు వీడియో. ఇంకా చాలా వీడియోస్ మీకు చూపించడానికి రెడీగా ఉన్నాయి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ప్రతి వీడియోని అయితే ఫాలో అయిపోండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకుని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. సో ఎస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Till then keep smiling. Bye.